నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, ఇప్పుడు పిల్లలకి పేర్లు పెట్టినప్పుడు ఒక డాక్టర్ అవ్వాలనో, ఒక ఇంజనీర్ అవ్వాలనో, లేకపోతే ఒక యాక్టర్ అవ్వాలనో చూసి పేరు పెట్టించుకుంటూ ఉంటారు.
అవునండి.
వాళ్ళకి ఏది కావాలని పెట్టుకుంటారో ఆ ప్రొఫెషన్లోనే సెట్ అవుతారంటారా?
పిల్లలకి పేరు పెట్టేటప్పుడు మీరు నార్మల్గా సెలెక్ట్ చేస్తారండి. యాజ్ ఏ న్యూమరాలజిస్ట్గా ఆర్ వైబ్రేషన్ న్యూమరాలజిస్ట్గా నేను చూసేది మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎడ్యుకేషన్ ఏముంది. మీరు డాక్టర్ కావచ్చు, మీ అబ్బాయిని డాక్టర్ చేయాలనుకుంటున్నారు. ఈ డాక్టర్ని చేయాలి అనుకునేటటువంటి అంశం డేట్ ఆఫ్ బర్త్లో నాకు కనపడాలి. ఒక డేట్ ఆఫ్ బర్త్ని పర్ఫెక్ట్గా ఓపెన్ చేసినప్పుడు ఎడ్యుకేషన్ ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఇటువంటి విషయాల్లో రెండు రకాలుగా బయటకు వస్తుందండి. ఒక మెడికల్ లైన్ కానీ ఇంజనీరింగ్ లైన్ కానీ మనకి రెండు విధాలుగా అందుబాటులో ఉంటుంది. తండ్రికి కావాల్సినంత ధనం ఉన్నప్పుడు, ఆ అబ్బాయి 40% 50% మార్క్స్ ఉన్నప్పుడు, ఆ చార్ట్ అంతా వెరిఫై చేసినప్పుడు ఇతను డాక్టర్ కావచ్చు అనే అంశం ఉంటే నేను మీకు క్లియర్గా చెప్తాను, డొనేషన్ కట్టి సీటు ఆ అబ్బాయికి గిఫ్ట్గా ఇవ్వండి, ఆ అబ్బాయి చదివి డాక్టర్ అవుతాడు. ఎప్పుడు ఈ సలహా వస్తుంది? అబ్బాయి దాంట్లో డాక్టర్ కావచ్చు అనే లైన్ వచ్చినప్పుడు. ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏమిటండి? మనీ. అంటే చదువు కొనవచ్చు. సేమ్ ఇంజనీరింగ్ కూడా. మిగిలిన వాటిల్లో మనం డబ్బు కట్టి సీట్స్ కొనగలమా? పిల్లవాడిని ఒక యాక్టర్ చేయాలి, ఒక ఆర్టిస్ట్ని చేయాలి, డబ్బు పెట్టి కొనగలమా అండి? లేదు. కానీ ఈ రెండిట్లోనే ఇది ఎందుకు ఉంది అంటే విద్య విత్తం అంటారండి. అంటే చదువుతో ధనం ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ చదువుకునేటటువంటి ఆ అబ్బాయికి తండ్రి సపోర్ట్ ఉంటే, మళ్ళీ ఈ లెక్కలు చాలా ఉంటాయండి, తండ్రి సపోర్ట్ ఉంటే ధనపరంగా డాక్టర్ అవుతాడు. అర్థమైంది కదండి. సో డేట్ ఆఫ్ బర్త్లో ఫస్ట్ కన్ఫర్మేషన్ రావాలండి. వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనం సెలెక్ట్ చేసేటటువంటి పేర్లలో డాక్టర్ ప్రొఫెషన్ ఉన్న పేరే సెలెక్ట్ అవుతుంది. మీరు అడగచ్చు, పేర్లలో డాక్టర్ ప్రొఫెషన్ ఉన్న పేర్లు ఉన్నాయి, why not అండి, ఎందుకు లేవు? పేర్లలో కుబేర సహిత పేర్లు ఉన్నప్పుడు పేర్లలో డాక్టర్ పేర్లు ఉండవా? ఖచ్చితంగా ఉంటాయి. ఎవరికైనా సరే కాస్త లీజర్ టైం ఉంటే ఎంతమంది డాక్టర్స్ ఉన్నారో పేర్లు చూడండి, వాటిలో కొంత కామన్ మీకు అక్షరాలు కనబడతాయి. సో మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఒక 50% ఛాన్స్ ఉన్నా సరే పేరెంట్స్ కాస్త సహకారం అందిస్తే డాక్టర్స్ అవ్వచ్చు. ఒక ఐఏఎస్ ఆఫీసరు డబ్బు పెడితే కాడు. ఒక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థలో మీరు ఒక ఇంపార్టెంట్ రోల్ పోషించాలి, ఆర్ మీరు ఒక సెంట్రల్ గవర్నమెంట్లో అద్భుతమైనటువంటి పొజిషన్కి వెళ్ళాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో పర్మిషన్ లేకుండా రాదు. ఆ పర్మిషన్ లేనప్పుడు నేను అటువంటి పేర్లు ఇచ్చినప్పుడు కూడా రాదు.
మీకు ఒక విషయం నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను. పేరు ఎక్కడ పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, పేరు లిమిటేషన్స్ ఏమిటి. మన పేరు బర్త్ సర్టిఫికేట్లో ఉంటుంది. So that is the first step for our identification. ఆ రెండు స్కూల్ రికార్డ్స్లో ఉంటుంది. మీ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పేటటువంటి ఒకే ఒక్క సర్టిఫికేట్ మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్. ఇక్కడ పేరు మీ ఎడ్యుకేషన్ని లేదా మీ ఎడ్యుకేషన్ నిర్ధారించిన ప్రొఫెషన్కి సంబంధించిన పేరుని సెలెక్ట్ చేసుకుంటుంది. అది మీరు ఏదో డాక్టరా ఆర్ ఇంజనీరా ఆర్ సిఏనా ఆర్ ఒక టెక్నీషియనా ఆర్టిస్టా, whatever it may be. ఇక డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసేసుకుంటుంది ప్రొఫెషన్, ఆటోమేటిక్గా పేరు కూడా దానికే ట్యూన్ అయిపోతుందండి. సో ఒక డాక్టర్ కావాల్సినటువంటి పిల్లవాడికి మనం ఇచ్చే పేరు తగ్గట్టుగానే ఉంటుంది. ఆ పేరు ఫ్యూచర్లో డాక్టర్ సో అండ్ సో అని పిలువబడుతుంది. ఇప్పుడు ఆలోచించండి, దీనంతటికీ మూల కారణం అసలు బేసిస్ ఏమిటండి? మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ కండిషన్ ఉండాలి. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ కండిషన్ లేకపోతే మీ పేరెంట్స్ డాక్టర్స్ అయినా సరే, మీ పేరెంట్స్ మీకు సీటు కొనిచ్చినా సరే, మీరు ఎడ్యుకేషన్ పూర్తి చేయరు, మీరు డాక్టర్ గారు రారు. So permission granted from universe, then ఆటోమేటిక్గా నేను ఇచ్చే పేరు ఆ ప్రొఫెషన్లో స్థిరపడటానికైతే ఉపయోగపడుతుంది. I think ఈ విషయం మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను.
విన్నారు కదండి, ఒక డాక్టర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, యాక్టర్ అవ్వాలనో పేరు పెట్టేసుకుంటే అయిపోరు. మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఆ డాక్టర్ యొక్క లైన్, అలాగే యాక్టర్ యొక్క లైన్, లేదంటే ఇంజనీర్, ఏదైతే ఒక అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కానీ ఆ లైన్ కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటేనే అందులో సక్సెస్ అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.